హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. Good evening అండి అందరికీ. చెన్నూరి పట్టు శారీస్ జస్ట్ ఇప్పుడే వచ్చాయి హాట్ కేక్గా. చూద్దాం ఎవరు ఈ లక్, ఈ పర్సన్ ఈ శారీ తీసుకునే వాళ్ళు. చూడండి, ఈ కలర్ కాంబినేషన్లో నేత చీరలు అన్నది కష్టమైన పని కదా. చూడండి, ఇది పళ్ళు, వెరీ బ్యూటిఫుల్ పళ్ళు అండి. కింద బార్డర్ వచ్చేసి 7 ఇంచెస్, పైన బార్డర్ వచ్చేసి 2.5. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, బ్లౌజ్ ఇలా అండి. శారీ వచ్చేసి ఇది. శారీ బాగుందా? బాగుంటే ఒక లైక్, నచ్చితే ఒక కామెంట్. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను, ఆగండి. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ మెరూన్ బార్డర్ అండి. మీరు చూసి ఉండరు డార్క్ మెరూన్ బార్డర్ని. ఫ్లవర్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి, మంచి డిజిటల్ పెయింటింగ్లో అయితే. ఇదిగోండి పళ్ళు, పళ్ళు పాటు అయితే వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ బార్డర్ కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ బార్డర్ కలర్ ఇచ్చేసారు, హైలైట్ అయిపోయింది. రోజెస్లో మనకి కలరింగ్ ఇవ్వలేదు. శారీ వచ్చేసి ఇది చాలా బాగుంది కదండి. మనం పెద్ద పెద్ద పట్టు శారీస్ కొనుక్కున్నప్పుడు ఇలాంటి డిజైన్ ఇచ్చేస్తారు, చాలా డిఫరెంట్గా. అండ్ ఫ్లవరింగ్ చూసారా, చాలా నీట్గా ఉంది కదా. పెయింటింగ్ వచ్చేసి ఇదంతా కూడా హ్యాండ్ పెయింటింగ్ అండి, చెన్నూరి పట్టు శారీ. అండ్ మనకి బార్డర్ వచ్చేసి 9, 8.5 అయితే బార్డర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది అండి, మనం వేరే బ్లౌజ్ కూడా కొనుక్కొని అవసరం లేదు. చాలా డిఫరెంట్గా అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకొకటి బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. ఏ చీరకి ఆ చీర సూపర్గా ఉందండి. దీని కూడా డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ వచ్చేసి. బార్డర్ వచ్చేసి కరెంట్ ఉంది, ఇందాక నుంచి కరెంట్ లేదు, ఒక జస్ట్ వన్ ట్యూబ్ లైట్తోనే మేము వీడియో తీసాము. ఒరిజినల్ కలర్స్ అవుపడ్డాయి కదా. చూడండి, ఇది పళ్ళు, బాగుందా పళ్ళు? ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. ఎంత బాగుంది కదా బ్లౌజ్. ఖచ్చితంగా మీటర్ పళ్ళు అయితే బ్లౌజ్ ఉంటుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఉంటుందండి మనకి ఇలా మొత్తము పెయింటింగే, హ్యాండ్ పెయింటింగే. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక శారీ కూడా చూపిస్తాను, దాన్ని కూడా మీరు మిస్ అవ్వరు. చెన్నూరి పట్టు శారీస్ నేతయండి, హ్యాండ్ పెయింటింగ్ శారీస్ ఇవి. నెక్స్ట్ చిన్న అంచు అండి, కలర్ అండ్ కాంబినేషన్ అయితే వైలెట్ కలర్ అయితే వచ్చేస్తుంది. మీకు జమ్నీ బ్లూ అయితే అవుపడుతున్నట్టుంది కానీ వైలెట్ అండి, మొత్తం కూడా వైలెట్. ఇంకోండి పళ్ళులో కూడా మీకు జమ్నీ బ్లూనే అవుపడుతుంది, వైలెట్ కలర్ మొత్తము. అండ్ ఇది శారీ వచ్చేసి ఇదే అండి. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ పన్న ఎంత పెద్దగా ఉందో, పెద్దగా ఉంది కదా. ఇదిగోండి ఇది శారీ, చిన్న బార్డర్, పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుందండి. మీకు వీడియో కాల్ మీద మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేసేసి మీ ఇంటికి కొరియర్ కావాలి అనుకుంటే మన సంతోషి కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేస్తే ఏంటి అంటే మనం వీడియో తీయంగానే మీకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే మన వీడియో ఫస్ట్ వచ్చేస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.